నమస్తే, నేను Devi. Welcome to story board. అప్పు చేసి పప్పు కూడు తినకూడదు అంటారు, కానీ మన సర్కార్లు మాత్రం రోజువారీ ఖర్చులకు కూడా అప్పులే దిక్కవుతున్నాయి. దేశ ఆర్థిక వ్యవస్థ ఎటుపోతుందో అర్థం కావడం లేదు. పథకాల అమలు కోసం ఎడాపెడా లక్షల కోట్ల అప్పులు చేసేస్తున్నాయి ప్రభుత్వాలు. రాష్ట్రాలతో పోటీ పడి మరీ కేంద్రం కూడా విపరీతంగా అప్పులు చేస్తోంది. ఎఫ్ఆర్బిఎం పరిమితి పేరుకే, కానీ దాన్ని ఎవ్వరూ పాటించడం లేదు. చివరకు కాగ్ లాంటి సంస్థలు అక్షింతలేసినా దులిపేసుకుంటున్నారు. ఇదే పోకడ కొనసాగితే భవిష్యత్ అగమ్యగోచరమే అన్న హెచ్చరికలు వస్తున్నాయి. ప్రభుత్వాలు ఇప్పటికైనా మారతాయా? అప్పులు చేసి మరీ పథకాలు అమలు చేయాలా? అప్పుల కొండను జనం నెత్తిన పెట్టడం బాధ్యతారాహిత్యం కాదా? దేశం రోజు రోజుకు అప్పుల ఊబిలో కూరుకుపోతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోటీలు పడి మరీ అప్పులు చేస్తున్నాయి. కేంద్రం ఏకంగా కోటి ఎనభై ఒక్క లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తుంది. ఏపీ అప్పులు తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్లుండగా తెలంగాణ అప్పులు మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లున్నాయి. అప్పులపై తెలంగాణ నెలకు కట్టే వడ్డీనే రెండు వేల కోట్లుండడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. ఇలా అయితే భారత్ కూడా శ్రీలంక అయ్యే ప్రమాదం లేకపోలేదు. ఓవైపు అప్పుల కొండను మోస్తూ కూడా ప్రభుత్వాలు బాధ్యతగా ఉండకపోవడం చాలా ఆశ్చర్యం కలిగిస్తోంది.
వ్యక్తి దగ్గర నుంచి కుటుంబం, ఆఖరికి దేశం దాకా ఎక్కడైనా అప్పు ప్రమాదకరమే. అత్యవసరానికి అప్పులు చేయాలి, కానీ అప్పు లేనిదే రోజు గడవని స్థితి రాకూడదు. అలాంటి దుస్థితి వచ్చిందంటే ఆర్థిక వ్యవస్థకు ప్రమాద ఘంటికలు మోగుతున్నట్టే. కానీ దురదృష్టవశాత్తు దేశంలో చాలా రాష్ట్రాలు అప్పుల్లో దిగబడిపోయాయి. రాష్ట్రాల అప్పుల్ని నియంత్రించాల్సిన కేంద్రం కూడా అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్న తరహాలో తయారైంది. దీంతో కాగ్ హితవు అరణ్యరోదనే అవుతోంది. నిపుణుల సలహాలు పట్టించుకునేవారెవరూ లేరు. పాలనలో ఆర్థిక విధానాలను రాజకీయ ఆకాంక్షలు డామినేట్ చేస్తున్నాయి. దీంతో ఎన్నికల్లో గెలుపు కోసం ఉచిత పథకాలు ప్రకటించడం, వాటి అమలుకు ఎడాపెడా అప్పులు చేయడం ప్రభుత్వాలకు అలవాటుగా మారింది. ఈ భారం అంతా తిరిగి పన్నుల రూపంలో ప్రజలపై మోపాల్సొస్తోంది. దీంతో ఇటు రుణాలు పెరుగుతున్నాయి, అటు ప్రజల వాస్తవ ఆదాయం పడిపోతోంది. అంతిమంగా ఆర్థిక వ్యవస్థ కుదేలైపోతోంది.
అప్పులు చేయడం అనేది సాధారణంగా ఒక వ్యక్తిగతంగా కానీ, కుటుంబ పరంగా కానీ, సంస్థ సంస్థకు సంబంధించి కానీ, లేక ప్రభుత్వానికి సంబంధించి కానీ అప్పు తెసుక అప్పుతో తెచ్చినటువంటి ధనాన్ని కానీ ఆ మూలాన్ని సక్రమమైన రీతిలో తిరిగి దాని వలన ఏదైనా ఉపయోగపడే రీతిలో దాన్ని వాడినప్పుడు అప్పు తేవడము సమంజసమే. కానీ దాన్ని అన్ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్గా వాడితే, అంటే ఉచితాలకు ఉపయోగిస్తే దానివలన లాభం రాకపోగా ఆ అప్పే పెద్ద భారమై కూర్చుంటుంది.
వెనకబడిన ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందాలంటే అవస్థాపన సదుపాయాలు, మూలధన వస్తువులపై భారీగా వ్యయం చేయాలి. ఇందుకు కావాల్సిన పన్నులు ప్రభుత్వ సంస్థల ద్వారా సమకూర్చుకోవడం కష్టం. ప్రత్యక్ష పన్నులు ఆర్థిక వ్యవస్థ అభివృద్ధిపై ఆధారపడతాయి.
పరోక్ష పన్నులు పెంచాల్సి వస్తే ద్రవ్యోల్బణ ఒత్తిడులు పెరుగుతాయి. పైగా ఇవి పేదలపై చెడు ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి ప్రభుత్వం రుణం తీసుకోవడం తప్పనిసరి. ప్రాజెక్టుల అభివృద్ధికి మధ్యంతర వస్తువులు, పెట్రోలియం దిగుమతులు చేసుకోవడం వల్ల దిగుమతుల బిల్లు కూడా పెరుగుతోంది. దీనికి తగ్గట్టుగా ఎగుమతులు లేకపోవడంతో విదేశీ రుణాలు పొందాల్సి వస్తోంది. ప్రణాళికా కాలంలో దేశీ విదేశీ రుణాలు పెరగడంతో వాటిపై వడ్డీలు పెరుగుతూ వచ్చాయి. ఫలితంగా రుణ భారం కూడా పెరుగుతూ వస్తోంది. మోడీ మొదటిసారి ప్రధాని అయ్యే సమయానికి కేంద్ర ప్రభుత్వం చెల్లించాల్సిన మొత్తం అప్పు సుమారు యాభై ఆరు లక్షల కోట్లు కాగా రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి కేంద్రం చెల్లించాల్సిన మొత్తం అప్పు సుమారు నూట ఇరవై ఒక్క లక్షల కోట్లకు చేరుకుంది. అప్పులు, ద్రవ్యలోటు విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా ఎఫ్ఆర్బిఎం నిర్దేశించిన పరిమితులను ఉల్లంఘిస్తూనే ఉన్నాయి. సాధారణంగా ప్రతి సంవత్సరం ప్రభుత్వాలు ప్రవేశపెట్టే బడ్జెట్లో ప్రభుత్వ రాబడికి వ్యయానికి మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది. ప్రభుత్వ రాబడి కన్నా వ్యయం అధికంగా ఉంటుంది. ఇలా రాబడితో పోలిస్తే బడ్జెట్ వ్యయం మించిన పక్షంలో ఆ వ్యత్యాసాన్ని ద్రవ్యలోటుగా పరిగణిస్తారు. ప్రభుత్వాలు ఈ లోటుని అప్పుల ద్వారా పూడుస్తాయి. అయితే ప్రతి సంవత్సరం ఈ ద్రవ్యలోటుని భర్తీ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్పులు చేస్తుండటంతో ప్రభుత్వాలు చెల్లించాల్సిన అప్పులు పెరిగి ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపిస్తుంటాయి. ప్రభుత్వాలకు వచ్చే రాబడిలో ఎక్కువ శాతం అభివృద్ధిపై కాకుండా ఈ అప్పులకు అయ్యే వడ్డీలకు ఖర్చు చేయాల్సి వస్తోంది. అయితే ప్రభుత్వాలు ఇలా ఇష్టానుసారంగా అప్పులు చేయకుండా ఆర్థిక వ్యవస్థ నియంత్రణలో ఉంచేందుకు రెండు వేల మూడులో అప్పటి కేంద్ర ప్రభుత్వం fiscal responsibility and management act రెండు వేల మూడు ఎఫ్ఆర్బిఎంని తీసుకొచ్చింది. ఈ చట్టం ద్వారా కేంద్ర రాష్ట్రాల జీడీపీలో ద్రవ్యలోటు శాతం, జీడీపీలో అప్పుల శాతం మొదలైన అంశాలలో పరిమితులు విధించారు. అయితే రెండు వేల పదిహేడులో ఈ చట్టాన్ని పునఃసమీక్షించడానికి ఒక కమిటీని వేయగా ఆ కమిటీ ఆర్థిక నిబంధనలకు సంబంధించి కొన్ని సవరణలు చేసి అవలంబించాల్సిన ఆర్థిక పరిమితులను నిర్దేశించింది. శ్రీలంక సంక్షోభం సమయంలో పార్లమెంట్లో కేంద్రం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్రాలు విచ్చలవిడిగా అప్పులు చేస్తున్నాయని హెచ్చరించింది. దేశంలోని అన్ని రాష్ట్రాలకు కలిపి కొన్ని లక్షల కోట్లు రుణ పరిమితిగా నిర్ణయించింది. ఈ అప్పు ఆ రాష్ట్రాల స్థూల జాతీయోత్పత్తిలో మూడు పాయింట్ ఐదు శాతం మించి ఉండకూడదు. ఇది నిబంధన. ఎఫ్ఆర్బిఎం నిబంధన ప్రకారం కేంద్రం ఈ పరిమితి విధిస్తుంది. దీనికి లోబడి ప్రతి రాష్ట్రం రుణాలు సేకరిస్తాయి. ఈ రుణాలను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చిన్న పొదుపు మొత్తాల నుండి మార్కెట్లో బాండ్లను అమ్మడం తదితరాల ద్వారా సేకరిస్తాయి. ఈ అప్పులు బడ్జెట్ పత్రాల్లో చూపించాలి. ప్రతి ఏడాది అప్పులపై అసలు వడ్డీలకు ఎంత చెల్లిస్తున్నారో కూడా బడ్జెట్లో ముందుగానే పేర్కొంటారు. అయితే రాష్ట్రాలు ఆదాయం అప్పులకు మించి ఖర్చు చేస్తూ అదనపు అప్పుల కోసం ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇవి తమ ఆస్తులను తనఖా పెట్టడం, కార్పొరేషన్ల పేరుతో ఆదాయాన్ని చూపి బ్యాంకుల ద్వారా బాండ్ల ద్వారా రుణాలు సేకరించుకుంటున్నాయి. వీటినే బడ్జెటేతర అప్పులు అంటారు. వీటికి కేంద్ర ప్రభుత్వ అనుమతి అవసరం లేదు. ఈ బడ్జెటేతర రుణాలు పెరిగిపోతున్నాయని, ద్రవ్యలోటు మూడు పాయింట్ ఐదు శాతం నిబంధనను దాటిపోతుందని అంతిమంగా రాష్ట్రాల రెవెన్యూ వ్యయం పెరుగుదలకు తీవ్ర ప్రభావం పడుతుందని కేంద్రం అంటోంది. రాష్ట్రాల స్థూల జాతీయోత్పత్తిలో మొత్తం అప్పుల శాతం కూడా కొన్ని రాష్ట్రాల్లో యాభై శాతం దాటిందని, ఇది రాష్ట్రాల అభివృద్ధిని దెబ్బతీస్తుందని కేంద్రం ఆందోళన చెందుతోంది. కేంద్ర ప్రభుత్వ రుణాలు కూడా భారీగా పెరిగిపోతున్నాయి. అయితే తమ అప్పుల గురించి ప్రశ్నించనంత వరకు రాష్ట్రాలు కూడా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడిప్పుడే కేంద్రంపై విరుచుకుపడుతున్నాయి. దేశ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి ఎప్పుడూ పెరగనంత అప్పులు ఇటీవలి కాలంలో పెరిగాయని గుర్తు చేస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు నుండి నేటి వరకు దేశీయ అప్పు రెట్టింపైంది. రెండు వేల ఇరవై రెండు మార్చి నాటికి మన దేశానికి నూట యాభై ఐదు లక్షల కోట్లు అప్పు ఉందని ప్రభుత్వం ప్రకటించింది. ఇది దేశ స్థూల జాతీయోత్పత్తిలో అరవై శాతానికి పైగా ఉందని లెక్కలు చెబుతున్నాయి. కేంద్రానికి విస్తృతంగా ఆదాయ వనరులున్నాయి. రాష్ట్రాలకు వాటా ఇవ్వకుండా కేంద్రం జమేసుకునే వనరులు చాలా ఉన్నాయి. వివిధ పన్నుల మీద విధించే సర్ఛార్జీలు, సెస్లు, ప్రభుత్వ రంగ సంస్థలు చెల్లించే డివిడెంట్లు, ఈ సంస్థల్లో పెట్టుబడుల ఉపసంహరణ, సంస్థల అమ్మకాల ద్వారా వచ్చే ఆదాయాలు పూర్తిగా కేంద్రమే వినియోగించుకుంటోంది. రిజర్వ్ బ్యాంక్ మిగులు నిధులను ప్రతి ఏడాది లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వమే వినియోగించుకుంటోంది. వీటిలో ఒక్క రూపాయి కూడా రాష్ట్రాలకు ఇవ్వదు. కేంద్రం దేశంలో చేసే అప్పులేగాక విదేశాల నుండి వివిధ రూపాల్లో అప్పులు సేకరించి వాడుకుంటోంది. ఈ విదేశీ అప్పు నేడు జీడీపీలో ఇరవై శాతానికి దాటిపోయిందని చెబుతున్నారు. ఇప్పుడు విదేశీ బాండ్ల రూపంలో విదేశాల నుండి అప్పులు సేకరించాలని నిర్ణయించింది. దీనికి తోడు పడిపోతున్న రూపాయి మారకపు విలువ, అడుగంటుతున్న విదేశీ మారక నిల్వలు, పైపైకి ఎగబాకుతున్న వాణిజ్య లోటు, బుసలు కొడుతున్న ద్రవ్యోల్బణం ఇవన్నీ ఆర్థిక వ్యవస్థ సంక్షోభానికి సంకేతాలు. అన్ని వనరులు ఉండి కూడా జీడీపీలో అరవై శాతం దాకా అప్పులు చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇదే అంశాన్ని రాష్ట్రాలు ప్రశ్నిస్తున్నాయి. కేంద్రానికి పట్టని నిబంధనలు రాష్ట్రానికి ఎందుకని అంటున్నాయి. ఇలా వాదోపవాదాలు, పరస్పర నిందలతో ఉభయ భ్రష్టత్వానికి బాటలు వేస్తున్నాయి.
ఎన్నికలు అని చెప్పగానే రాజకీయ పార్టీల ఉచిత హామీలే గుర్తుకొస్తున్నాయి. ప్రత్యేకించి గత కొన్నేళ్లలో మహిళలపై పార్టీలు ప్రత్యేక ఫోకస్ పెట్టాయి. వనితలకు నేరుగా ఆర్థిక సాయాన్ని అందజేసేందుకు ఉద్దేశించిన నగదు బదిలీ పథకాలను పోటాపోటీగా ప్రకటించేస్తున్నాయి. ఇలా ఉచిత పథకాలతో ఆర్థిక వ్యవస్థపై ప్రభావం పడుతుందని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నివేదికను విడుదల చేసింది.
మహిళా సంక్షేమం పేరుతో వివిధ రాష్ట్రాలు అమలు చేస్తున్న నగదు బదిలీ పథకాల సునామీ ఆయా రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలను దెబ్బతీస్తుందని ఎస్బీఐ హెచ్చరించింది. ఓట్ల కోసం ఎన్నికల్లో రాజకీయ ప్రయోజనం పొందే ఉద్దేశంతోనే ఈ తరహా పథకాలను కొన్ని రాజకీయ పార్టీలు ప్రకటిస్తున్నాయని నివేదికలో అభిప్రాయపడింది. ఈ తరహా పథకాల వ్యయం దేశంలోని ఎనిమిది రాష్ట్రాల్లో దాదాపు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లను దాటిందని ఎస్బీఐ తెలిపింది. ఆయా రాష్ట్రాలు ఆర్జిస్తున్న వార్షిక ఆదాయంలో ఈ పథకాల వ్యయం దాదాపు మూడు నుంచి పదకొండు శాతానికి సమానంగా ఉందని వెల్లడించింది.
ఆ తీసుకున్నటువంటి అప్పులని పప్పు బెల్లాలలాగా తమ స్వార్థము కోసము, తమకు ఓట్లు రావడం కోసము, తము అధికారంలోకి రావడం కోసము చేస్తే దేశం ఎప్పుడూ అప్పుల పాలైపోతుంది, అప్పులు పెరుగుతూనే ఉంటాయి.
అయితే కొన్ని రాష్ట్రాలు ఈ తరహా పథకాల వ్యయాలను పూడ్చుకునేందుకు పన్నేతర ఆదాయాలను పెంచుకుని అప్పులను తగ్గించుకున్నాయని ఎస్బీఐ నివేదికలో ప్రస్తావించింది. ఈ విధంగా ప్రణాళిక రచించుకోని ఇతరత్రా రాష్ట్రాలు ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటున్నాయని వెల్లడించారు. మహిళల సంక్షేమానికి ఉద్దేశించిన నగదు బదిలీ పథకాలకు నిధులను కేటాయించగల సామర్థ్యం దేశంలోని కొన్ని రాష్ట్రాలకు ఉంది. దీంతో వాటికి కొత్తగా అప్పులు చేయాల్సిన అవసరం రాలేదని నివేదికలో ప్రస్తావించారు. కర్ణాటకలో గృహలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి కుటుంబం నుంచి ఒక మహిళకు నెలకు రెండు వేల రూపాయలు అందిస్తారు. ఇందుకోసం ఒక ఏడాదికి ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించారు. ఇది ఆ రాష్ట్ర రెవెన్యూ రాబడుల్లో పదకొండు శాతానికి సమానం. బెంగాల్లో లక్ష్మీర్ భండార్ పథకం ద్వారా ఆర్థికంగా వెనకబడిన వర్గాల మహిళలకు వెయ్యి రూపాయల చొప్పున వన్ టైం గ్రాంట్ను అందిస్తారు. ఇందుకోసం ఏటా పద్నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. ఇది ఆ రాష్ట్ర రెవెన్యూ రాబడిలో ఆరు శాతానికి సమానం. మహిళా సమ్మాన్ యోజన పథకం ద్వారా వయోజన మహిళలకు ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున అందిస్తామని ఆప్ అంటోంది. ఇందుకోసం ఏటా రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇది ఢిల్లీ వార్షిక రెవెన్యూ రాబడిలో మూడు శాతానికి సమానం. రాష్ట్రాల్లో ఈ తరహా పథకాలకు ప్రజాదరణ పెరుగుతుండడం వల్ల కేంద్ర ప్రభుత్వం కూడా ఈ దిశగా యోచిస్తోందని ఎస్బీఐ నివేదిక వెల్లడించింది. మహిళల కోసం ఈ విధమైన నగదు బదిలీ పథకాలను ప్రారంభించాలని కేంద్ర సర్కార్పై ఒత్తిడి పెరుగుతోంది. ఈ తరుణంలో రాష్ట్రాలు, కేంద్రం వేర్వేరుగా కాకుండా జాతీయ స్థాయిలో సార్వత్రిక నగదు బదిలీ పథకాన్ని అమలు చేస్తే బావుంటుందని ఎస్బీఐ అభిప్రాయపడింది. జాతీయ స్థాయిలో రూపకల్పన చేసే పథకాల అమలు కోసం రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం సరిసమానంగా గ్రాంట్లను విడుదల చేస్తే బావుంటుందని తెలిపింది. ఫలితంగా రాష్ట్రాలు అప్పుల ఊబిలో కూరుకుపోకుండా అడ్డుకట్ట వేయొచ్చని, వాటిపై రాయితీల భారాన్ని తగ్గించొచ్చని విశ్లేషించింది. భారీ బడ్జెట్ అవసరమయ్యే నగదు బదిలీ పథకాలను అమలు చేసే ముందు రాష్ట్ర ప్రభుత్వాలు కనీస అంచనాలు వేసుకోవాలని ఎస్బీఐ సూచించింది. ఉచిత హామీలను అమలు చేసే జోష్లో ఆర్థిక స్థితిగతులను రాష్ట్రాలు విస్మరిస్తే దీర్ఘకాలంలో ఇబ్బందులు ఎదురవుతాయని హెచ్చరించింది. ప్రతి రాష్ట్రం అప్పుల్లో ఎంతో కొంత కూరుకుపోయింది. ఎన్నికల కోసం, అధికారం నిలుపుకోవడం కోసం కొత్త పథకాలు తీసుకుని రావడం, ఉచితాలకు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల అప్పులు ఇలా పెరిగిపోతున్నాయి. సంక్షేమ పథకాల అమలు కూడా ఆర్థిక భారానికి ఒక కారణంగా పేర్కొనొచ్చు. మొత్తంగా ప్రస్తుతానికి కేంద్ర రాష్ట్రాల మీద అప్పుల భారం రెండు వందల ఇరవై ఐదు లక్షల కోట్లు ఉంది. ఏ ఆర్థిక వ్యవస్థకైనా వనరులకు, అవసరాలకు పొంతన కుదరనప్పుడు, వనరులను మించిన అవసరాలు ఉన్నప్పుడు ఆ కొరతను పూడ్చుకోవడానికి అప్పు అవసరపడుతుంది. కనుక అప్పు దానికదిగా తప్పు కాదు. కానీ ఆ అప్పు అవసరం గుర్తించాలంటే ముందు మన వనరులేమిటి, మన అవసరాలేమిటి, మన వనరులను సక్రమంగానే సమర్థంగానే వినియోగించుకున్నామా, మన అవసరాలను సరిగానే అంచనా వేస్తున్నామా, అవసరం లేని ఖర్చులు దుబారా ఖర్చులు చేస్తున్నామా వంటి ఎన్నో విషయాలపై అవగాహన తెచ్చుకోవాలి. అప్పుకు వెళ్లకుండా మన అవసరాలను మన వనరుల లోపల తీర్చుకోగలమా లేదా అని ప్రభుత్వాలు ఆలోచించడం లేదు. కేంద్రంలో పాలకులైనా, రాష్ట్రాలు, స్థానిక సంస్థల పాలకులైనా ఆర్థిక వ్యవస్థ పట్ల అత్యంత బాధ్యతగా ఉండాలి. ఓ రూపాయి అప్పు చేస్తే అది మళ్లీ ప్రజల దగ్గర నుంచి పన్నుల రూపంలో వసూలు చేసి కట్టేలా ఉండకూడదు.
ఆ రూపాయితో సంపద సృష్టి జరగాలి. ఆ సంపద నుంచి వచ్చే ఆదాయంతోనే అప్పులు, వడ్డీలు తిరిగి చెల్లించాలి. నిజానికి సంపద ఎలా పెరుగుతుంది అంటే మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల వల్ల. సాగునీటి పారుదల ప్రాజెక్టులు కడితే అవి జాతీయ సంపద. వాటి వల్ల కొన్ని లక్షల ఎకరాల పంట పండుతుంది. అది ప్రజలకు ఆదాయాన్ని తెస్తుంది. అదే అసలైన సంపద సృష్టి. అలా కాకుండా తాము చేసే అప్పులు సగం నగదు బదిలీ చేసి సగం అప్పటి వరకు ఉన్న అప్పులకు వడ్డీలు కడితే ఏం మిగులుతుంది? మరికొంత అప్పు పెరుగుతుంది. కానీ సంపద, ఆదాయం మాత్రం పెరగదు. ఇప్పుడు అత్యధిక రాష్ట్రాల్లో జరుగుతోంది ఇదే. అటు కేంద్రం అప్పులు కూడా ప్రజలపైనే పడతాయి, ఇటు రాష్ట్రాల అప్పులు కూడా ప్రజలపైనే పడతాయి. ఇంకా చెప్పాలంటే స్థానిక సంస్థలు ఏవైనా అప్పులు చేస్తే అవి ప్రజలపైనే పడతాయి. ఎవరు అప్పులు చేసినా ప్రజల దగ్గర నుంచి వసూలు చేసే పన్నుల ద్వారానే కట్టాలి. అప్పులు, అప్పులకు వడ్డీలు పెరిగిపోవడం కారణంగానే దేశ ప్రజలు కట్టాల్సిన పన్నులు కూడా పెరిగిపోతున్నాయని అనుకోవచ్చు. అదే సంపద సృష్టి అనేది జరిగి ఉన్నట్లయితే ఈ సమస్య ఉండేది కాదు. అప్పులకు తగ్గట్లుగా సంపద సృష్టి జరగడం లేదు. ఆదాయానికి తగ్గట్లుగా అప్పులు చేయడం లేదు. అంతకు మించి చేస్తున్నారు. కేంద్రమైనా రాష్ట్రాలైనా అప్పులు చేసి సంపద సృష్టి చేస్తే జీడీపీ పెరుగుతుంది. దానివల్ల అప్పు పెద్ద భారంగా మారదు. కానీ అప్పులు చేసి అనుత్పాదక వ్యయం చేస్తేనే మొదటికే మోసం వస్తుంది. ఆ విషయం తెలుసుకోవడానికి శ్రీలంక దుస్థితిని అధ్యయనం చేయాల్సిన పనిలేదు. అది బేసిక్ ఆర్థిక సూత్రం. ప్రజలు అధికారం ఇచ్చారు కాబట్టి ఎక్కడో చోట నుంచి అప్పులు తెచ్చి వారికి ఎంతో కొంత పంచిపెట్టడమో మరొకటో చేస్తే మళ్లీ ఎన్నికల్లో గెలవచ్చనుకోవచ్చు. కానీ అది ప్రజలను కష్టాల్లోకి నెట్టడం అవుతుంది. అంతకు మించి దేశాన్ని ఇబ్బంది పెట్టినట్లవుతుంది. అప్పులు చేయడం తప్పు కాదు, కానీ ఆ అప్పును సద్వినియోగం చేసుకోకపోతే మాత్రం తప్పు చేసినట్లే. అది ప్రజలిచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసినట్లే అవుతుంది.
ప్రభుత్వాలు ప్రజలకు బాధ్యత వహించాలి. పౌరులకు ఆదర్శంగా నిలబడాల్సిన ప్రభుత్వాలే ఇలా ఎడాపెడా అప్పులు చేసుకుంటూ పోతున్నాయని కాగ్ ఆక్షేపించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోటీ పడి చేస్తున్న అప్పులు కొండలా పెరిగిపోయాయి. దేశాన్ని అప్పుల కుప్పగా మార్చేశాయి. అర్జెంటుగా అప్పులు తగ్గించాలని కాగ్ ప్రకటించాల్సి వచ్చిందంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఎఫ్ఆర్బిఎం చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం దేశ జీడీపీలో నలభై శాతం వరకు అప్పులు చేసుకునే వెసులుబాటుంది. కానీ రెండు వేల ఇరవై రెండు ఆర్థిక సంవత్సరం నాటికే కేంద్రం ఏకంగా యాభై నాలుగు శాతం అప్పులు చేసింది. దేశ అప్పు గత డెబ్బై ఏళ్లలో ఐదు పాయింట్ రెండు తొమ్మిది లక్షల శాతం పెరిగింది. పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో దేశం నికర అప్పు రెండు వేల ఐదు వందల అరవై ఐదు పాయింట్ నాలుగు సున్నా కోట్లు ఉండగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి అది కోటి ముప్పై ఐదు లక్షల ఎనభై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు పాయింట్ ఐదు రెండు కోట్లకు చేరింది. రెండు వేల పద్నాలుగు పదిహేను నాటికి దేశ నికర అప్పు అరవై రెండు లక్షల కోట్లు ఉండగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు బడ్జెట్ నాటికి అది కోటి ముప్పై ఐదు లక్షల కోట్లకు చేరింది. ఏడేళ్లలో నూట పదిహేడు శాతం పెరిగింది. అరవై నాలుగేళ్లలో దేశం రుణం అరవై రెండు లక్షల కోట్ల మేర ఉండగా గత ఏడేళ్లలోనే కొత్తగా డెబ్బై మూడు లక్షల కోట్ల అప్పు చేసినట్లు వెల్లడైంది. పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో దేశ అంతర్గత రుణం రెండు వేల కోట్లు, విదేశీ రుణం ముప్పై రెండు వేల కోట్ల మేర ఉండగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి అంతర్గత రుణం లక్ష కోట్లు, విదేశీ రుణం నలభై ఒక్క లక్షల కోట్లకు ఎగబాకింది.
ఏడు దశాబ్దాల క్రితం చమురు మార్కెటింగ్ కంపెనీలు, ఎరువుల కంపెనీలు ఎఫ్సీఐకి రాయితీ కింద చెల్లించాల్సిన బకాయిలు ఏమీ లేవు. ఇప్పుడు ఆ రాయితీల భారం కోటి అరవై రెండు లక్షల కోట్లకు చేరింది. బడ్జెట్ లోటు ఎక్కువగా ఉండి అప్పులు పుట్టని పక్షంలో కేంద్రం డెఫిసిట్ ఫినాన్సింగ్ కింద కరెన్సీని ప్రింట్ చేసుకుని చలామణిలోకి తీసుకురాగలదు. కానీ రాష్ట్రాలకు ఆ అవకాశం కూడా లేదు. ప్రస్తుతం కేంద్రం నెత్తిమీద ఉన్న అప్పు నూట యాభై ఐదు లక్షల కోట్లు. మన జీడీపీలో అరవై శాతం. అంటే అన్ని రకాల నిబంధనలను ఉల్లంఘించి మరీ అప్పులు తెచ్చారన్నమాట. గత ప్రభుత్వాలు చేసిన అప్పులకు కడుతున్న ఈఎంఐలు పిసరంత అయితే చేస్తున్న అప్పులు కొండంత. అపరిమితంగా అప్పులు చేసి దివాలా దిశగా కొన్ని రాష్ట్రాలు వెళుతున్నాయని కేంద్రం ఆందోళన వ్యక్తం చేస్తోంది. కానీ రాష్ట్రాలను నియంత్రించాల్సింది కేంద్రమే. ఎందుకంటే రాష్ట్రాల అప్పులు పూర్తిగా కేంద్ర అనుమతుల మీదనే ఉంటాయి. ఎఫ్ఆర్బిఎం చట్ట పరిధిలోనే అప్పులు ఉండాలి. కొన్ని రాష్ట్రాలు కేంద్రం చెబుతున్నట్టుగా పరిమితికి మించి అప్పులు చేస్తున్నాయి. కానీ కేంద్రం కూడా అదే దారిలో వెళ్తున్నప్పుడు ఇక సరిచేసేది ఎవరనేది ఇక్కడ అసలు ప్రశ్న. ప్రభుత్వ అంచనాల ప్రకారం త్వరలో భారత్ ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుంది. ప్రధాని మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న చర్యలే అందుకు కారణమని అధికార బీజేపీ చెబుతోంది. ఏటా నమోదవుతున్న జీడీపీ వృద్ధి రేటే అందుకు నిదర్శనమని వాదిస్తోంది. మరి ఆదాయం మాట అటుంచితే అప్పుల పరిస్థితి ఏంటని పలువురు ప్రశ్నిస్తున్నారు. భారత్కున్న మొత్తం అప్పుల విలువ దాదాపు రెండు వందల యాభై లక్షల కోట్లు. మొత్తం ప్రపంచ అప్పుల్లో ఇది మూడు పాయింట్ రెండు శాతానికి సమానం. ఈ సంఖ్య చూడ్డానికి పెద్దగా కనిపించినా అమెరికా, చైనా వంటి అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే మాత్రం భారత్ పరిస్థితి మెరుగ్గానే ఉందని సంతోషించాల్సిన దుస్థితి. ఇది గుడ్డి కంటే మెల్లనయమనుకోవడం తప్ప మరొకటి కాదు. దేశంపై అప్పుల భారం రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి కోటి తొంభై ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై రెండు పాయింట్ ఆరు రెండు కోట్లకు చేరుతుందని కేంద్ర ప్రభుత్వం అంచనా వేసింది. ఇందులో కోటి తొంభై లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై రెండు కోట్లు దేశీయ, ఆరు లక్షల అరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లు విదేశీ రుణం. అన్ని రాష్ట్రాల మొత్తం నిధుల్లో రెండు వేల పదహారు పదిహేడులో అభివృద్ధి పనులకు అరవై ఏడు పాయింట్ ఆరు శాతం వెచ్చిస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అది అరవై మూడు శాతానికి పడిపోయింది. అభివృద్ధేతర కార్యక్రమాలకు వెచ్చించిన సొమ్ము రెండు వేల నాలుగు ఐదులో కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్లు. అదే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి అది పద్నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్లకు చేరినట్లు రాష్ట్రాల ఆర్థిక స్థితిగతులపై నివేదికలో రిజర్వ్ బ్యాంక్ వెల్లడించింది. రాష్ట్రాలకు ఆదాయం ఆశించిన స్థాయిలో పెరగకపోతే కొండలా పేరుకుపోయిన అప్పులను తీర్చడానికే మళ్లీ కొత్త అప్పులు చేయాల్సొస్తుంది. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు, ప్రభుత్వ రంగ సంస్థలు పాత అప్పులు తీర్చడానికి కొత్త రుణాలు తీసుకుంటూ సర్దుబాట్లతో కాలం వెళ్లదీస్తున్నాయి. ఆర్థిక సంవత్సరంలో ప్రతి త్రైమాసికానికి ఒకసారి ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలకు నిధులు విడుదల చేయడం ఆనవాయితీ. బడ్జెట్లలో అంచనా వేసినంత ఆదాయం రాకపోవడం, అదనంగా పెంచుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వాలు తగినన్ని చర్యలు తీసుకోనందువల్ల ఎన్నో సమస్యలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా ఏటా చివరి త్రైమాసికంలో పథకాలకే కాకుండా ఆఖరికి ఉద్యోగులకు చెల్లించాల్సిన పలు రకాల బిల్లులకు సొమ్ము విడుదల చేయకుండా ఖజానాపై అనధికార ఆంక్షలు పెడుతున్నారు. పాత బకాయిలకు చెల్లింపులు పోను తీసుకున్న కొత్త అప్పుల్లో నికరంగా రాష్ట్ర ప్రభుత్వాల చేతికొచ్చే సొమ్ము అంతకంతకు తరిగిపోతోంది. అధికారం ఓ బాధ్యత, ప్రభుత్వం ప్రజల ఆస్తికి ధర్మకర్తగా ఉండాలే కానీ అప్పుల కొండను తెచ్చి నెత్తిన పెట్టకూడదు. కానీ ప్రస్తుత ప్రభుత్వాలు బాధ్యతలు గాలికొదిలేసి ఎడాపెడా అప్పులు చేస్తూ ప్రజలకు తిప్పలు తెస్తున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా అప్పులు పెరగడమే కానీ తగ్గుతున్న దాఖలాలు లేవు. ఒకప్పుడు కాగ్ సూచనల్ని సీరియస్గా తీసుకోవడం లేదు. ఇప్పుడు దున్నపోతు మీద వాన కురిసిన చందంగా దులిపేసుకుంటున్నారు. కాగ్ పని కాగ్ది, మా పని మాదే అన్నట్టుగా ఉంది వ్యవహారం. ప్రభుత్వాలు ఇలాగే వ్యవహారం చేస్తే ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమవుతుంది. దానికి ఎవరు జవాబుదారీ అనేది ఎప్పటికీ తేలని ప్రశ్నగా మిగిలిపోయే అవకాశం ఉంది. అందుకే పరిస్థితులు అందాక విషమించకుండా ప్రభుత్వాలు మేలుకోవాలి. సంక్షేమ పథకాల జడిలో పడి కొట్టుకుపోకుండా కాస్తైనా బాధ్యతగా పాలన చేయాలి. కనీసం స్కీములు ప్రకటించే ముందు వాటికయ్యే బడ్జెట్ ప్లానింగ్ చూసుకోవాలి. అంతేకాని తాత్కాలిక తాయిలాల పేరుతో ప్రజల్ని మభ్యపెట్టి దీర్ఘకాలానికి వారి నెత్తిన అప్పుల కొండను పెట్టడం ఖచ్చితంగా నమ్మకద్రోహమే అవుతుంది. ప్రజలను మాయ చేసి ఓట్లు దండుకోవాలనే లక్ష్యాలతో ప్రజాకర్షక ఉచిత పథకాల అమలుకు వేల కోట్ల రూపాయలను గుమ్మరించేందుకు ఎడాపెడా అప్పులు చేస్తున్నారు. ఆ బాకీలను తిరిగి కట్టాలంటే ప్రజలపై ఏదో ఒక రూపంలో పన్నులు వడ్డించి సొమ్ము రాబట్టాల్సిందే. ఈ సత్యాన్ని ప్రజలు గుర్తించి అప్పులతో మాయ చేసే పాలకులకు గుణపాఠం చెబితేనే దేశానికి ఆర్థిక భద్రత లభిస్తుంది.